ఒకప్పుడు రాజులు తపస్సు చేసిన గుహలివి, బౌద్ధులు ధ్యానం చేసిన చోటిది, హిందూ దేవుళ్ళకి ఆలయంగా మారిన చరిత్ర ఈ గుహల్లో దాగుంది. మన విజయవాడ పక్కన ఉన్న ఓ అద్భుతమైన ప్రదేశం ఈ UndavalliCaves. Vijayawada Kanakadurgamma temple నుంచి ఈ UndavalliCaves nearly six kilometres ఉంటుంది. మేమైతే ఉండవల్లి కేవ్స్కి ఆటోలో రీచ్ అయిపోయాము. ఇదే అన్నమాట UndavalliCaves. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే per person twenty five rupees charge చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక స్టెప్స్ ఉంది, అంటే ఇదొక ఎంట్రీ పాయింట్. అండ్ కొంచెం ముందుకెళ్తే అక్కడ కూడా వేరే స్టెప్స్ ఉంటాయి, అది కూడా ఒక ఎంట్రీ పాయింట్. మేమైతే నేరుగా వెళ్ళి అక్కడే UndavalliCaves ఎదురుగా స్టెప్స్ ఉన్నాయి, అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళాము. ఈ UndavalliCaves మాత్రం చూడడానికి చాలా బాగుంది. ఎంత గ్రీనరీ ఉందంటే ఇక్కడ మాత్రం ఫొటోస్ తీసుకోవడానికి సూపర్ ప్లేస్ అండి. మీరు ఒకవేళ విజయవాడకు వచ్చి ఈ ప్లేస్ని విజిట్ చేయాలి అని అనుకుంటే మాత్రం మీ ఫోన్కి కెమెరాస్కి ఫుల్ ఛార్జింగ్ పెట్టుకొని రండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ UndavalliCaves గుహలకి సమ్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని రాస్తున్నారు. అంటే ఇది ఎప్పుడు కట్టారు, ఇది ఎన్ని అంతస్తులు, ఇక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ రాస్తున్నారు అనమాట. అండ్ అలానే ఇక్కడ ఒక యాక్ట్ కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ ఏమన్నా కానీ మనం డ్యామేజ్ చేసినా, ఏమన్నా డిస్టర్బ్ చేసినా మనకు కొంచెం పెనాల్టీ లాగా పడుతుంది అనమాట. మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి స్టెప్స్ ఎక్కుతున్నాము. ఇది ఒక వే అనమాట లోపలికి వెళ్ళడానికి. మీరు ఒకవేళ UndavalliCaves విజిట్ చేయడానికి వస్తే ఒక వెహికల్ మాట్లాడుకున్నప్పుడు అప్ అండ్ డౌన్కి మాట్లాడుకోండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చాక ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళడానికి ఎలాంటి వెహికల్ ఉండదు. సో అప్ అండ్ డౌన్కి మాట్లాడుకొని ఒకటేసారి ఇక్కడికి రండి. ఇప్పుడైతే మనం పైకి వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే UndavalliCaves. ఒక్క సింగిల్ కొండని ఇలా నాలుగు అంతస్తులుగా కట్టారు. ఆరు ఏడు శతాబ్దంలోనే ఎలాంటి టెక్నాలజీ లేనప్పుడే ఇంత మంచిగా శిల్పకళ చేశారంటే చాలా గ్రేట్ కదా. నేను ఇలాంటి ప్లేసెస్కి రావడం ఇదే ఫస్ట్ టైం. అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. లోపలికి వెళ్ళి ఎలా ఉందో మొత్తం చూసేద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా బ్లాక్స్ బ్లాక్స్గా, ఇదే అన్నమాట మొదటి అంతస్తు. ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ చిన్న చిన్న బ్లాక్స్ లా ఉన్నాయి కదా, ఒకప్పుడు రాజులు కానీ బౌద్ధులు కానీ మంచిగా తపస్సు చేసుకోవడానికి అనువుగా ఉండడానికి ఇలా చెక్కినట్టున్నారు.
నీకు చూపిస్తారు గబ్బుడాలు ఎట్టుంటాయో. నందు ఇట్రా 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 చూడు. ఒరే ఇట్రా నందు, ఇదో ఇటు చూడు.
అవి కరుసుకోండి, అవి
ఏంది మా?
అవి ఏం చేస్తాయి అయితే?
అవి తిరుగుతా
అవి ఇదిగో ఆడు చూడు ఎన్ని ఉన్నాయి చూడు ఒకసారి.
కరుచుకొని.
ఈ మొదటి అంతస్తులో ఏమీ లేదు, ఇలా చిన్న చిన్న బ్లాక్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడైతే ఇక్కడ ఫుల్ మొత్తం బ్లాక్గా ఉంది, అలానే మొత్తం గబ్బిలాలు ఉన్నాయి ఇక్కడ.
అంతా బ్లాక్ గా ఉన్నాయి, అందుకే నా అవన్నీ తిరిగి తిరిగి అలా బ్లాక్ అయిపోయా.
అవి తిరిగే దాన్ని బ్లాక్ చేసేసినాడు.
అంతా మరి ఏందో కాలిపోయినట్టుంది మొత్తం. దానికి ఫుడ్ కూడా పెడుతున్నట్టున్నారు వాటికి. ప్లేట్ ఉంది చూడు, కొంచెం. ఇది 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 నేను పోతా కిందకి. వచ్చేసాము వచ్చేసాము.
మొదటి అంతస్తులో బౌద్ధ మతం కనిపిస్తది. ఇప్పుడైతే ఇది గబ్బిలాలతో నిండిపోయింది. మనం ఇప్పుడు రెండో అంతస్తుకు వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. అర్జున్ మొదటి అంతస్తులో గబ్బిలాలు చూసి కొంచెం భయపడ్డాడు. ఇక సెకండ్ ఫ్లోర్ వచ్చాకైతే సంకెక్కేశాడు, కిందకి దిగనే లేదు. ఆ, రెండో అంతస్తు మొత్తం ఎలా ఉందంటే చిన్న చిన్న టెంపుల్స్ లా ఉన్నాయి, కానీ లోపల మాత్రం విగ్రహాలు లేవు, ఎంటీగా ఉన్నాయన్నమాట ఆ టెంపుల్స్ లోపలంతా. అలా కొంచెం ముందుకెళ్తే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. వాటిని దాటి ఇంకొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి పెద్ద వినాయక స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇంత పెద్ద కొండకే ఇలా వినాయక స్వామిని ఎంత బాగా చెక్కారో చూడండి. అలానే పక్కన కూడా ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇదైతే ఆ బ్రహ్మ అన్నమాట. బ్రహ్మని కూడా ఇలాగా చెక్కి పెట్టున్నారు. అంటే ఇది చూడ్డానికి ఎలా ఉందంటే వరుసగా శిల్పాలన్నీ చెక్కుతూ పోయారు. మధ్య మధ్యలో టెంపుల్స్ లాగా ఉన్నాయి. అండ్ మళ్ళీ పక్కన కూడా శిల్పాలు ఉన్నాయి. ఇలా కంటిన్యూగా అలా కట్టుకుంటా పోయారు అనమాట. అంటే శిల్పాలు టెంపుల్ శిల్పాలు టెంపుల్ అలా కంటిన్యూస్గా కట్టుకుంటే ఇదైతే ఆ ఉగ్ర రూప నరసింహస్వామి అన్నమాట. ఇదైతే చూడండి ఎంత బాగా చెక్కారో. అండ్ అలానే పక్కన ఒక అమ్మవారిని కూడా చెక్కి పెట్టారు. మొదటి అంతస్తులో బౌద్ధ మతం కనిపిస్తది అని చెప్పుకున్నాం కదా. అలానే రెండో అంతస్తు ఇది హిందూ మతానికి చెందిందిగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఇక్కడ వినాయక స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఆ, అలానే అమ్మవార్లు ఇలా అన్ని శిల్పాలు ఉన్నందుకు దీన్ని హిందూ మతానికి చెందిందిగా చెప్పుకుంటారు. నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు ఇప్పటిదాకా వీడియో చూసారంటే మా వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటది. సో వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీలైతే షేర్ చేయండి. ఇప్పుడు మూడో అంతస్తుకి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. మూడో అంతస్తుకి వెళ్ళే మార్గంలో ఇక్కడ ఏదో శాసనాలు రాస్తున్నారు. అది సాంస్క్రిట్, మనకైతే ఏం అర్థం కాదు. బట్ అప్పటి కాలం వాళ్ళైతే మంచిగా అన్ని జ్ఞాపకంగా ఉండాలని రాసి పెట్టున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బుజ్జి బుజ్జి విగ్రహాలను కూడా ఎంత నీట్గా చెక్కున్నారో. వీళ్ళ వీళ్ళందరూ ఎవరో నాకు ఐడియా లేదు. కాకపోతే మధ్యలో విష్ణుమూర్తి, ఇటుపక్క శ్రీదేవి భూదేవి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ చుట్టూతా ఈ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. మేబీ వాళ్ళందరూ పెద్ద పెద్ద కవులు, పెద్ద పెద్ద పండితులు అయి ఉంటారు. మెయిన్ అందరూ ఈ ఉండవల్లి కేవ్స్కి రావడానికి మెయిన్ రీజన్ ఈ థర్డ్ ఫ్లోరే. ఎందుకో తెలుసా? ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక పెద్ద విగ్రహం ఉంటుంది ఇక్కడ, అనంత పద్మనాభ స్వామి లాగా. ఒకసారి అది లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. మేమైతే బయట నుంచి చూస్తేనే ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాం తెలుసా, అంత పెద్దగా ఉంది ఆ విగ్రహం. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం.
ఇప్పుడైతే మనం అనంత పద్మనాభ స్వామి ఉండే రూమ్కి వెళ్తున్నాం. ఇక్కడైతే స్వామివారు అలా పనుకొని శేషపాన్పు పైన పనుకున్నారు. అండ్ పైన చుట్టూత మొత్తం అన్ని విగ్రహాలే ఉన్నాయి. ఈ విగ్రహం ఏం సపరేట్గా వాళ్ళు చేయలేదు, అదే కొండకే ఈ విగ్రహం మొత్తం చెక్కారు. నేనైతే ఇంత పెద్ద విగ్రహాన్ని ఇంత దగ్గర నుంచి చూడడం, అది కూడా తాకడం ఇదే ఫస్ట్ టైం. పైన అయితే ఇలా అంతా చిన్న చిన్న విగ్రహాలన్నీ చెక్కున్నారు. వీళ్ళందరూ ఎవరో నాకు అంత ఐడియా లేదు. బట్ స్వామివారి ఫేస్ మాత్రం ఎంత బాగుందంటే, ఎంత కలగా ఉందంటే చాలా బాగుంది. అండ్ నాకు ఇక్కడ ఇంకోటి అర్థం కాలేదు, ఒక స్వామివారు ఒక హ్యాండ్ ఏమో పైకి చూపిస్తున్నారు, ఇంకో హ్యాండ్ ఏమో తన పైన పెట్టుకున్నారు. బట్ ఆ హ్యాండ్ ఎందుకు పైకి చూపిస్తున్నారో తెలియలేదు. ఇంకా స్వామివారి పైన, స్వామివారి పాదాల కింద ఎటు చూసినా అంతా విగ్రహాలే, విగ్రహాల్ని చెక్కి పెట్టున్నారు. ఇక్కడ ఇంకొకటి గమనిస్తే స్వామివారి నాభి నుంచి బ్రహ్మ పుట్టినట్టుగా కూడా శిల్పకళ ఉంది ఇక్కడ. వావ్, ఎంత బాగుందో కదా అది. ఈ ఒక్క రూమ్ చాలండి ఇక్కడ ఎంత మంచిగా శిల్పకళ ఉందో, ఎంత మంచిగా ఆర్కిటెక్చర్ ఉందో చెప్పడానికి. This is this room is the best example. మనం ఇందాక మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా, మొదటి అంతస్తు బౌద్ధ మతంలా కనిపిస్తది, రెండో అంతస్తు హిందూ మతంలా కనిపిస్తది, అలానే మూడో అంతస్తు వైష్ణవ మతంలా కనిపిస్తది. మరి విష్ణుమూర్తి ఉంటే ఆంజనేయ స్వామి లేకుండా ఎలా ఉంటది? సో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఇక్కడ చెక్కి పెట్టేశారు. ఇంకా అలా బయటకు వస్తే ఇక్కడ కూడా చిన్న చిన్న టెంపుల్స్ లాగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మాత్రం సింహాలు, ఋషులు విగ్రహాలు అన్నీ నీట్గా చెక్కి పెట్టున్నారు. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహాలు కూడా మళ్ళీ సపరేట్గా ఏమీ కట్టలేదు, అదే కొండకి ఇలా చెక్కి పెట్టున్నారు. ఇక్కడ అడుగు పెట్టగానే ప్రశాంతమైన భావన కనిపిస్తది. ఇది తపస్సు చేసిన స్థలం కాబట్టి మనకి మనసు ప్రశాంతంగా అనిపిస్తది. కేవలం టూరిజమే కాదు, మన సంస్కృతి, మత సామరస్యానికి ఇది గొప్ప నిదర్శనం అనే చెప్పుకోవాలి.
ఇది నాలుగు అంతస్తుల గుహ అని చెప్పుకున్నాం కదా, నాలుగో అంతస్తు కూడా పైన ఉంది. కాకపోతే ఇప్పుడైతే అది నో ఎంట్రీ బోర్డు పెట్టారు, పైకి అలో లేదు వెళ్ళడానికి. నాలుగవ అంతస్తుని త్రీ ఆలయాలు అంటారు. అంటే పైన మూడు ఆలయాలు ఉన్నాయంట. మనకు వెళ్ళి చూడ్డానికైతే అలో లేదు. ఒకసారి ఈ UndavalliCaves మొత్తం ఒక లుక్ వేయండి. చూడండి ఎంత బాగుందో, ఎంత గ్రీనరీ ఉందో, ఎంత కొండ. ఆ కొండ చూస్తేనే ఒక కొండని నాలుగు అంతస్తులుగా కట్టి దాంట్లో ప్రతి చిన్న చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు అన్నిటినీ చెక్కారంటే వావ్, గ్రేట్ అనే చెప్పుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye.